గూడూరు టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వైసీపీ ఎమ్మెల్సీ మేరిగ మురళీపై మండిపడ్డారు. గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గూడూరును తిరుపతిలో కలిపేందుకు అసెంబ్లీలో మాట్లాడారు. మీ ప్రభుత్వంలో గూడూరు డీఎస్పీగా ఉన్న సూర్యనారాయణ రెడ్డి మాపై 13 కేసులు పెట్టి ఎన్నికల సమయంలో వైసీపీ కార్యకర్తగా పనిచేశాడు. వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. వైసీపీ ప్రభుత్వంలో అక్రమంగా మైనింగ్ కార్యక్రమాలు చేశారని అన్నారు.
అట్టే ఆడవాళ్ళ పైన లైట్లు వేసి లైట్ ఫోకస్లు పెట్టి ఆడవాళ్ళ భర్తలు పోయి ఇళ్ళ మీద కొడితే చట్టం తన పని చూసుకుంటుంది. అట్లాగే ఈరోజు పోలీసు వ్యవస్థ భయంకరంగా ఉంది, గందరగోళంగా ఉంది, మమ్మల్ని బయట తిరగడం లేదు అనే మాట మాట్లాడతాం. మీకు తెలీదా, మేమున్న ఈ సంవత్సరాల్లో మమ్మల్ని అసలు నా ఇంటి బయట నుంచి ఇంట్లో నుంచి బయట అడుగున ఇచ్చారా? నాకు బాగా గుర్తు, నాగేశ్వరరావు సిఐ గారు, మీ తొత్తు సూర్యనారాయణ రెడ్డి డిఎస్పీ, మీ పార్టీ కార్యకర్త, మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ గారు కాపలా కాశాడు ముసుగేసుకొని మారు విషయంలో. అంటే చెప్తున్నా, అలాంటి వాళ్ళు మీరు పెట్టి బయటికి రానియకుండా లోపలే మమ్మల్ని నెట్టి మా కార్యకర్తలు ఎవరైనా మా ఇంటికి వస్తుంటే అందరినీ ఆపి గందరగోళం చేసి దాదాపు 13-14 కేసులు మా పైన పెట్టారు. మీ పైన ఒక కేసునా పెట్టామా? మీరు ఎమ్మెల్సీ, మీ పైన ఒక కేసునా పెట్టామా చెప్పండి నాకు. అంత అవసరం లేదు మాకు. ఇప్పుడు ఈయన ఉన్నాడు సూర్యనారాయణ రెడ్డి, పక్కా బ్రాండ్ ఇది. ఇతను అంత అవినీతి కూడా ఎవడు లేడు. మొత్తం మైనస్ వేసింది మీరే కదా, పార్టీలతో వేసింది మీరే కదా, మేమా చెప్పండి? పత్రికా మిత్రులు మీరే ఉన్నారు కదా. నేను ఇప్పుడు అక్కడ పోతే ఆ చింతవరం, ఆ బల్లోలు, ఆ కోట, ఆ కర్లపూడి ఇవన్నీ పోతే మైన్స్ తవ్వింది ఎవరయ్యా? గవర్నమెంట్ ల్యాండ్ తవ్వింది ఎవరయ్యా? మేమంటే మీరే కదా తవ్వింది. కోర్టులు గడిపింది మీరే కదా. క్వార్జీలు తవ్వింది ఎవరయ్యా? మీరే కదా. మేమంటే ఇప్పుడు ఎన్ని చెప్పాలంటే మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది. మీరు చేసిన దాన్ని మీరు దొంగ అయితే మమ్మల్ని దొంగ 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 పట్టుకుని దొంగ దొంగ అంటే అది ఎంతవరకు న్యాయం అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా, తెలియజేస్తాను. ఏమయ్యా సంవత్సరాలు ఏమైపోయింది మీకు అంత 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 వచ్చేసి మీరు ఎందుకు ఇట్లా మిష ప్రకారం అబద్ధాలు చెప్పి మాట్లాడుతున్నారు అంటే మీకు కడుపు పండిపోతుంది. మేము తిరుగుతున్నాం జనాల్లో ఈరోజు దాదాపు 20 రోజుల నుంచి మేము డోర్ డోర్ పోతున్నాం విలేజెస్ లో. రండి మాతో రండి. చంద్రబాబు నాయుడు ఏం చేయలే కదా, మనం చెప్పారు కదా మీటింగ్ పెట్టా, చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, ఏం చేయలేదు చూపిస్తారండి. పోతారండి. పెన్షన్ పెంచలేదా? అడగతారండి ముసలి వాడిని, 7 రూపాయలు పెంచలేదు, తల్లికి వందనం పడలేదా? అడగతారండి. తల్లిదండ్రులు అడగతారండి, పడిందో లేదు. రండి. గ్యాస్ సిలిండర్లు డబ్బులు పడలేదా? రండి అడగదాం. రండి గ్రామాలకు రండి. ఎన్ఆర్ఐ సంబంధించిన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము రోడ్లే లేదా? రండి చూద్దాం రండి. అట్లా కూడా ఊరికే ఏడు ఏడు మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. ఈ రోజు మేము మాట్లాడేటప్పుడు కొంచెం వాస్తవాలు మాట్లాడితే మేము కూడా చేయకపోతే అవునండి మేము చేయలేదు ఒప్పుకుంటాం. మేము చేయని దాన్ని చేసామని చెప్పి భుజాన్ని వేసుకుని తిరిగే పరిస్థితి కాదని చెప్పి నేను మేము కూడా మళ్ళీ ప్రతి ఒక్కటి ఏం చెప్పాం అన్ని కూడా చెప్పండి, ప్రజలకు సమాధానం చెప్పండి బాబు. మీరు ఇది చేసి మా పైన పడుతుంది. ఇప్పుడు పోరాడుతున్నాం, అసెంబ్లీలో మాట్లాడేం కూడా అది కూడా మీకు తెలుసు. మళ్ళీ కూడా పోరాడుతూ ఉంటాం ఖచ్చితంగా.
26వ సంవత్సరంలో దీని నిర్ణయం అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పి కూడా నమ్మకం అయితే నాకు ఉందని చెప్పి కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ, మీరు చేసినటువంటి తప్పులు, మీరు చేసిన పాపాలు కడుక్కోలేక మా పైన తలా ఒక ఏమంటారు చినుకు వేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తూ, మేము ఇట్టే ఉంటాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం, కక్షాదింపు చర్యలు చేయము. ఎవరైనా ఒకటే తెలియజేస్తున్నాం, పేదవాడు వస్తే సహాయం చేసేటువంటి మనస్తత్వం మాది.
భాస్కర్ ఒక్క నిమిషం.